Mother Teresa గురించి మనం సాధారణంగా వింటాం, ఆమె పేదల కోసం తన జీవితాన్ని అర్పించిన గొప్ప సాధువు అని. కానీ క్రిస్టోఫర్ హిచెన్స్ రాసిన పుస్తకం the missionary position కనుక మీరు చదివారంటే మీ అభిప్రాయం మొత్తం మారిపోతుంది. ఆమె నిజంగా పేదల కోసం పనిచేసిందా, లేక ఆమె చర్యల వెనకాల రాజకీయం లేదా మతపరమైన లాభాలు ఉన్నాయా అని హిచెన్స్ చాలా చక్కగా ప్రశ్నించి ఆమె వెనకాల దాగున్న అసలైన కారణాలు, ఆమె ధరించిన ముసుగును విప్పి పక్కన పడేశాడు. ఈరోజు మన వీడియో కూడా హిచెన్స్ రాసిన పుస్తకం గురించి. ముందుగా మదర్ తెరిసాను ప్రపంచ సాధువుగా, పేదల కోసం తన జీవితాన్ని అర్పించిన వ్యక్తిగా ఒక పోర్ట్రేయల్ ఆఫ్ Mother Teresa అనేది నిత్యం జరుగుతూ ఉంటుంది. కానీ హిచెన్స్ ఏమంటాడంటే ఈ చిత్రీకరణ సరైంది కాదు అని చెప్పని వాదిస్తాడు. ఎందుకంటే ఆమె చర్యల వెనకాల రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అని చెప్పనని ఆయన ఆరోపణ. Mother Teresa నేను కలకత్తాలో ఉన్న పేదల కోసం పనిచేస్తున్నాను అని చెప్పనని వివిధ దేశాల్లో ఉన్న డిక్టేటర్లతో స్టేజ్ని పంచుకోవటం, వాళ్ళ దగ్గర నుంచి ఫండ్లు తీసుకురావటంతో ఆ దేశాల్లో వాళ్ళు కొనసాగిస్తున్న ఊచకోతని, మారణకాండని సమర్థించినట్టు చేసింది. దాంట్లో ప్రధానంగా హైటీ దేశంలో ఉన్న డువాలియర్ కుటుంబంతో సంబంధాలు కలిగి ఉంది. ఈ డువాలియర్ కుటుంబం అని అంటే కొన్ని లక్షల మంది హైటీ ప్రజల్ని చంపి హింసించి ఒక నియంత కింద పాలించిన వెధవ ఈ డువాలియర్. అలాంటి ఒక కుటుంబంతో సంబంధాలు పెట్టుకొని ఉంది Mother Teresa. ఇంకా తర్వాత చూస్తే ఇలాంటి వివాదాస్పద వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడంతో పాటు మీడియా Mother Teresa సృష్టించిన ఇమేజ్ ని ఎవరు అందుకోలేని పొజిషన్ లో మదర్ తెరిసాను కూర్చోబెట్టింది. Mother Teresa అని అంటే ఒక అమ్మ, ఆమెకి నోబెల్ పీస్ ప్రైజ్ ఉంది. Mother Teresa తన జీవితం మొత్తం పెళ్లి చేసుకోకుండా నిరుపేదల కోసం, భారతదేశంలో ఉన్న పేదరికాన్ని పోగొట్టడం కోసం హెల్ప్ చేసింది అని చెప్పనని చిన్నప్పుడు పాఠాల్లో చదువుకోవడంతో పాటు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ లో లేదంటే పెద్ద పెద్ద సంస్థల్లో కూడా Mother Teresa ఫోటో పెట్టుకోవడం ఒక ఆనవాయితీ కింద దేశం అంతా జరుగుతూ ఉంది. మనం చూస్తే అసలు Mother Teresa అనే ఆమెకి ఆ సృష్టి, ఆ ఇమేజ్ ని సృష్టించడానికి ఎక్కడ బీజం పడింది అని కనుక చూస్తే మాల్కమ్ మగ్రిజ్ అనే ఒక British journalist nineteen sixty nine లో సంథింగ్ బ్యూటిఫుల్ ఫర్ గాడ్ అనే ఒక డాక్యుమెంటరీని తీశాడు. ఈ డాక్యుమెంటరీలో Mother Teresa పేదల కోసం అంకితమైన వ్యక్తిగా చూపించాడు. అప్పటిదాకా కలకత్తాకి అంకితమయ్యి కలకత్తాతో సంబంధాలు పెట్టుకున్న Mother Teresa ఒక్కసారిగా ఇంటర్నేషనల్ డాక్యుమెంటరీలో తన గురించి రావడంతో ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయింది. ఈ డాక్యుమెంటరీ తీసినప్పుడు సినిమాటోగ్రఫర్ can మ్యాక్మిలిన్ ఒక ఫోటోలో దైవిక కాంతి కనిపించిందని చెప్పాడు. ఆ దైవిక కాంతే Mother Teresa అని చెప్పడం ఆ డాక్యుమెంటరీలో చూపించారు. ఇక ఆ డాక్యుమెంటరీతో Mother Teresa వెనక్కి తిరిగి చూసుకోలేదు. తనకి రావాల్సిన పలుకుబడితో పాటు తనకి రావాల్సిన దైవదూత అనే ఒక ఇమేజ్ కూడా దాని నుంచి నిత్యం వస్తూనే ఉంది తప్పితే తనకి మటుకు ఎలాంటి బ్యాక్లాష్ జరగలేదు. ఇక తర్వాత చూస్తే కలకత్తా అనేది ఒక పేదరికం కూడిన నగరము. కలకత్తాకి చరిత్ర లేదు. కలకత్తాలో ఉన్న హిందువులు గాని కలకత్తాలో ఉన్న ముస్లింలు గాని వీళ్ళు నగరాన్ని పాడు చేశారు. నేను కేథలిక్ సంఘానికి సంబంధించిన నేను వెళ్ళి వాళ్ళందరినీ కుష్టి వ్యాధితో బాధపడుతూ ఉంటే నేను హక్కును చేర్చుకొని వాళ్ళందరికీ న్యాయం చేశాను అని చెప్పునని Mother Teresa కలకత్తాని, భారతదేశాన్ని చాలా నీచాతి నీచంగా ప్రపంచ వేదికల మీద చూపించింది. ప్రతి నగరంలో పేదరికం ఉంది. ఆఖరికి న్యూయార్క్ లాంటి గొప్ప గొప్ప నగరాల్లో కూడా పేదరికం ఉంది. అయితే కల్చరల్ గా ఆర్ట్ విషయంలో సమృద్ధమైన నగరమైన కలకత్తా దాన్ని అట్లా పోర్ట్రే చేసి మేమే ఉద్ధరిస్తున్నాం అనే ఒక సేవియర్ కాంప్లెక్స్ ని క్రియేట్ చేసుకోవటం మటుకు దారుణం. క్రిస్టోఫర్ హిచెన్స్ కూడా ఇదే అంటాడు. ఆమె కలకత్తాను కేవలం పేదరికంతో నిండిన ప్రదేశంగా చూపించడం ద్వారా నగరం యొక్క నిజమైన రూపాన్ని విస్మరించింది అని నేను అంటాను. కలకత్తా ప్రజలు కేవలం సహాయం అవసరమైనప్పుడు కాదు, వారు తమ సమస్యలు ఎదుర్కొనే శక్తి కలిగిన వారని అతను చెప్పాడు. మేము ఇండిపెండెంట్ గా మా దేశంలో ఉన్న అనారోగ్య సమస్యల్ని ఇంకొకటిని మేము సాల్వ్ చేసుకుంటాం. నువ్వు ఫారెన్ నుంచి వేరే వారే వాళ్ళని తెచ్చి మా దేశానికి సంబంధించిన ఏదైతే కల్చరల్ పరంగా కలకత్తాకి ఏదైతే ప్రామినెన్స్ ఉందో, హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉందో, బ్రిటిషర్లకి వ్యతిరేకంగా పోరాడిన యుద్ధాలతో పాటు స్వాతంత్ర సమరయోధంతో పాటు మిగతా ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని డిమోరల్ చేస్తూ ఇవేమీ లేదు అనే విధంగా నువ్వు మాట్లాడటం తప్పు అని చెప్పినట్టు మేము భావిస్తున్నాం. ఆ తర్వాత పనితీరు కనుక మనం గమనిస్తే Mother Teresa స్థాపించిన మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థ పేదలకు సహాయం చేసే లక్ష్యంతో పనిచేస్తుంది. కానీ హిచెన్స్ ఈ సంస్థ యొక్క పనితీరులో చాలా లోపాలు ఉన్నాయని చెప్పాడు. డాక్టర్ రాబిన్ ఫ్యాక్స్ అనే వైద్యుడు ఆమె హోమ్ ఫర్ the doing లో వైద్య సంరక్షణ చాలా తక్కువగా ఉందని, నొప్పి నిర్వహణ లేకపోవటం గమనించాడు. అంటే మనం ఒక హాస్పిటల్ కి రోగం వచ్చినప్పుడు వెళ్తే డాక్టర్ టాబ్లెట్ ఇస్తాడు, ఆ రోగం తగ్గకపోయినా సరే జ్వరం నుంచి బయటపడతాడు. ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉంటేనంటే అది లాంగ్ టర్మ్ లో ఒక కోర్స్ ఇవ్వాలి అని. కానీ Mother Teresa చేసిన పని ఏంటంటే దేవుడు నొప్పిని కూడా ఆస్వాదించమని పంపించాడు కాబట్టి నేను ఆ నొప్పిని తగ్గించను, మీరు చిత్రహింసలు పడండి అని చెప్పునని ఆమె ఆశ్రమంలో ఉన్న పిల్లలందరినీ హింస పెట్టింది అని చెప్పునని డాక్టర్ రాబిన్ ఫ్యాక్స్ అనే అతను చెప్తున్నాడు. మాజీ స్వచ్ఛంద సేవకులు ఈ సంస్థల్లో పరిశుభ్రత చాలా తక్కువగా ఉందని, వైద్య సామాగ్రి సరిపోవడం లేదని కూడా చెప్పారు. కొందరు ఈ సంస్థలను హిట్లర్ కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లా ఉన్నాయని చెప్పునని దారుణమైన విమర్శలు చేశారు. ఈ సంస్థ ఆధ్యాత్మిక సహాయానికి అంటే మతపరమైన సేవలు, కేథలిక్ సంఘానికి సంబంధించిన లక్ష్యాలను వ్యాప్తి చేసే సంస్థ కింద ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి వైద్యం లేదా భౌతిక సహాయాన్ని నిర్లక్ష్యం చేసిందని క్రిస్టోఫర్ హిచెన్స్ తన పుస్తకంలో చెప్పారు. అయితే Mother Teresa ఏదైతే క్యాంపులను నిర్వహించిందో వాటికి తెచ్చుకున్న డొనేషన్స్ కానీ, ఆమె పోర్ట్రే చేసిన విధానం కానీ, ఆ డొనేషన్స్ కి లెక్కాజాము లేకుండా ఆమె ఖర్చు పెట్టిన వే గాని ఇది చాలా దారుణంగా ఉంది, లోపభూయిష్టిగా ఉంది, ఇది ఒక కరప్టెడ్ వే అని చెప్పనని హిచెన్స్ తన పుస్తకంలో రాశాడు. Mother Teresa సంస్థకు ప్రపంచవ్యాప్తంగా భారీ విరాళాలు, ఒక బ్యాంకు ఖాతాలోనే ఆ రోజుల్లోనే సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ ఈ నిధులు పేదల కోసం సరిగ్గా ఉపయోగించడం లేదు అని చెప్పునని నేను అంటాను. సంస్థ ఆర్థిక వ్యవహారాలు రహస్యంగా ఉంచుతుంది Mother Teresa. ఎవరికీ స్పష్టమైన సమాచారం ఇవ్వదు. వివాదాస్పద వ్యక్తుల నుండి విరాళాలు స్వీకరిస్తుంది. ఎవరైనా ఎందుకు తీసుకున్నావు అని అడగడానికి లేదు. మాజీ సభ్యులు చెప్పిన దాని ప్రకారం సంస్థ నిధుల్ని పేదల కోసం ఖర్చు చేయడానికి ఆసక్తి చూపలేదు Mother Teresa. దాంతోపాటు కేథలిక్ సిద్ధాంతం, Mother Teresa కేథలిక్ మత సిద్ధాంతాలను గట్టిగా అనుసరించింది. ఇది ఆమె సామాజిక సమస్యలపై, ముఖ్యంగా కుటుంబ నియంత్రణ మరియు గర్భస్రావం, అబార్షన్ పై ఆమె వైఖరిని ప్రభావితం చేసింది. మీరు చూస్తే వెస్ట్రన్ కంట్రీస్ లో బ్యాన్ అబార్షన్ అని చెప్పనని, లేదనంటే లీగలైజ్ అబార్షన్ అని చెప్పనని ఒక పెద్ద ఉద్యమం నడుస్తుంది. క్యాథలిక్స్ ఎవరైతే ఆర్థోడాక్స్ క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళు దేవుడు పంపిన రూపం బిడ్డ, ఆ బిడ్డను కడుపులో నుంచి తగిలించుకోవటం నేరం. సో రేపు ద్వారా నువ్వు ప్రెగ్నెంట్ అయినా లేదనుకుంటే నీకు నువ్వు పిల్లల్ని కనడానికి సిద్ధంగా లేకుండా పొరపాటున గర్భం దాల్చినా కూడా అబార్షన్ అన్నది ప్రకృతి ధర్మానికి వ్యతిరేకం కాబట్టి నువ్వు ఖచ్చితంగా పిల్లల్ని కనాల్సిందే అని చెప్పనని క్యాథలిక్లు నమ్ముతారు. ఆ క్యాథలిక్ల సిద్ధాంతాన్ని నమ్మేది Mother Teresa. ఆమె కాంట్రసెప్టివ్స్ మరియు అబార్షన్ ను వ్యతిరేకించింది. ఇది పేద దేశాల్లో జనాభా సమస్యలను, పేదరికాన్ని మరింత తీవ్రతరం చేసిందని హిచెన్స్ చెప్పాడు. కలకత్తా లాంటి పెద్ద మెట్రోపాలిటన్ సిటీలో మీరు ఇద్దరు పిల్లల్ని కనవద్దు, దేవుడిచ్చిన ప్రసాదం పిల్లలంటే అని చెప్పడానికి ఎంకరేజ్ చేస్తే అప్పటికే ఇద్దరు ముగ్గురిని చదివించుకోలేక వాళ్ళకి తిండి పెట్టలేక నష్టపోతూ కష్టపడుతూ ఉన్న తల్లిదండ్రులు ఆరుగురు ఏడుగురిని కనటం మూలంగా ఇంకా పేదరికంలోకి వెళ్లారు అని చెప్పని హిచెన్స్ చెప్తున్నాడు. ఆమె ప్రసంగాలలో పేదరికం యొక్క నిజమైన కారణాలను పరిష్కరించడం కంటే బాధలను స్వీకరించమని చెప్పడంపై దృష్టి పెట్టింది. అంటే పేదరికం అన్నది దేవుడు ఏదైతే మీకు ఇచ్చిన అదొక బాధ్యత, దాన్ని మీరు భరించాలి అని చెప్పనని Mother Teresa నమ్ముతుంది. ఈ వైఖరి మహిళల హక్కులను, ఆరోగ్య సంరక్షణను పరిమితం చేసిందని హిచెన్స్ తన పుస్తకంలో చెప్పాడు. ఇక నెక్స్ట్ చూస్తే Mother Teresa తనను రాజకీయాలకు దూరంగా ఉన్న వ్యక్తిగా చెప్పుకుంటుంది. కానీ ఆమె చర్యలు రాజకీయ వివాదాలను లేవనెత్తాయి. ఆమె హైటీలో డువాలియర్ కుటుంబంతో, అల్బేనియాలో కొన్ని రాజకీయ నాయకులతో సంబంధాలు కలిగి ఉంది. బ్రిటన్ మాజీ ప్రధాని మార్గరెట్ థాచర్ తో కలిసి బ్యాన్ అబార్షన్ ఉద్యమానికి మద్దతు ఇచ్చింది. మార్గరెట్ థాచర్ పంతొమ్మిది వందల ఎనభైలలో బ్రిటన్ ప్రధానమంత్రిగా ఆర్థోడాక్స్ విధానాలని తన ప్రభుత్వ పాలసీలకి, క్రిస్టియన్ ఆర్థోడాక్స్ విధానాలు ఏవైతే బైబిల్లో రాసి ఉన్నాయో అవే చట్టం కింద చేసిన ఒక క్యాథలిక్ ప్రైమ్ మినిస్టర్ కింద ప్రపంచవ్యాప్తంగా ఆమె ఫేమస్. సో అలాంటి ఆమెతో కలిసి అబార్షన్ ని బ్యాన్ చేయాలి అని చెప్పనని ఉద్యమాలు చేసింది Mother Teresa. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతదేశంలోని భోపాల్ విషాదం, దాదాపు పదిహేను వేల మంది చనిపోయారు గ్యాస్ లీక్ అవడంతో. ఆమె బాధితులను క్షమించమని చెప్పడం వివాదాస్పదమైంది. అంటే ఆ యూనియన్ కార్బైడ్ కంపెనీకి సంబంధించిన అతను ఎవరైతే ఉన్నారో అతను కూడా క్రిస్టియనే, అమెరికన్ సిటిజన్. అతన్ని క్షమించేయండి అని చెప్పునని బాధిత కుటుంబాల దగ్గరికి వెళ్ళి Mother Teresa చెప్పటం అన్నది నిజంగా దారుణాతి దారుణం. ఆమె పనిచేసింది అని హిచెన్స్ చెప్తున్నారు. ఇక Mother Teresa మత మార్పిడిల గురించి బీజేపీ దాని అనుబంధ సంస్థలు చాలా చురుగ్గా, చాలా చాలా విస్తృతంగా ప్రచారం చేశాయి. ఇక దాంట్లో ఎంత నిజం ఉంది అని చెప్పని మనం చూస్తే క్యాథలిక్ చర్చిలో ఒక వ్యక్తిని కన్వర్ట్ చేయడాన్ని క్యాననైజేషన్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. Mother Teresa కూడా ఈ ప్రక్రియలోనే కన్వర్ట్ చేసింది. కానీ హిచెన్స్ ఈ ప్రక్రియను తిడతాడు. ఎందుకు అని అంటే పోప్ జాన్ పాల్ సమయంలో ఈ కన్వర్షన్ సంఖ్య వేగంగా పెరిగింది. కన్వర్ట్ చేయడానికి పోప్ అంతటా పోపే ఫండ్స్ ఇచ్చి ప్రతి దేశానికి పంపి ఆ దేశంలో ఉన్న పేదరికంలో ఉన్న వారిని, దేశంలో ఉన్న నిరాశ్రయుల్ని కన్వర్ట్ చేయండి అని చెప్పిన ఒక ఉద్యమం కింద ఆ సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై తొంభై సందర్భంలో పోప్ జాన్ పాల్ ఏదైతే అతని టెన్యూర్ ఉందో ఆ టెన్యూర్ లో జరిగింది అని హిచెన్స్ చెప్తున్నాడు. ఆమె కన్వర్ట్ చేయటం కేవలం పర్సనాలిటీ కల్ట్ అంటే నేను అందరికీ సేవ చేస్తున్నాను కాబట్టి నా మాట విని మీరు కన్వర్ట్ అవ్వండి అనే తన పర్సనల్ బ్రాండింగ్ మీద కన్వర్ట్ చేసింది అని హిచెన్స్ చెప్తున్నాడు. ఆమె జీవితం నిజమైన స్పిరిచువల్ గోల్స్ కంటే శక్తి మరియు ప్రభావం కోసం ఉందని అతను వాదిస్తాడు. అంటే దేవుడి దగ్గరికి నేను తీసుకెళ్తాను లేదా క్రిస్టియానిటీ వేలో ఒక స్వర్గం ఒక నరకం ఆ విధానం కంటే నేను ఒక దేవత కింద అవతరించాలి అనే ఒక యావ మదర్ తెరిసాకు ఉంది అని చెప్పనని క్రిస్టోఫర్ హిచెన్స్ వాదిస్తున్నాడు. హిచెన్స్ Mother Teresa గురించి ప్రపంచానికి కలిగిన అభిప్రాయాన్ని ఒక భ్రమ అంటాడు. ఆమెను ఒక సాధువుగా చూడాలనే ప్రజల కోరిక సరళమైన మంచి చెడు కథనంపై ఆధారపడిందని అతను వాదిస్తాడు. ఆమె చర్యలు, ఆమె పెట్టుకున్న ఆర్గనైజేషన్ యొక్క పనితీరు, దాంట్లో లంచాలు, కరప్షన్ మరియు ఆమెకున్న పొలిటికల్ సంబంధాలు అన్నీ చూస్తే Mother Teresa జైల్లో ఉండాల్సిన వ్యక్తి. కానీ ఆమెను ఒక సాధువు, ఒక దేవత, ఒక దైవదూతగా ప్రజలందరూ నమ్మడానికి మీడియా చాలా హెల్ప్ చేసింది అని చెప్పనని హిచెన్స్ వాదిస్తాడు. ఇక అల్టిమేట్ గా చూసుకుంటే ఇలాంటి ఒక గాడ్లీ మెన్, గాడ్లీ ఉమెన్, అది హైందవంలో ఉండనియండి, ఇస్లాంలో ఉండనియండి, క్రిస్టియానిటీలో ఉండనియండి, వీళ్ళందరికీ కూడా వెనుకాల ఏదో ఒక కారణం ఉండకుండా వారు తమ జీవితాన్ని మామూలు మనిషికి, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుందాం అనుకుంటాం, ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుందాం అనుకుంటాం, పిల్లలు, ఆస్తి, ఆ తర్వాత వాళ్ళని ముందుకు తీసుకుపోవటం, ఇట్లాంటి ఒక సాధారణ జీవితాన్ని లీడ్ చేయకుండా అన్నిటినీ త్యాగం చేస్తున్నారు అని అంటే దాని వెనకాల ఏదో ఒక బలమైన కారణం ఉంది అని మనం నమ్మాలి. ఇలాంటి పనులు చేసే దాదాపు తొంభై శాతం మంది అవినీతి లేదు అని అంటే వేరే ఉద్దేశాలతోనే చేస్తాం. Mother Teresa కూడా అందుకు మినహాయింపు. ఇంతటితో ఈ వీడియో ముగిసింది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.